Hi friends, welcome back to S K sixteen agriculture channel. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే రాజాం సంత ఫ్రెండ్స్. వర్షం అయితే పడుతుంది, కానీ మీ అందరూ అయితే కామెంట్లో కంపల్సరీ వీడియో తీయకపోతే పెడతారు రాజాం సంత వీడియో ఎందుకు పెట్టలేదని. అందుకే మీ అందరి కోసం అయితే వీడియో చేయడానికి అయితే వెళ్తున్నాను సంతకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరీ నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చేయని వాళ్ళకి, చేసిన వాళ్ళకి కాదు, చేసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు లైక్ ఎంత ఇంపార్టెంట్. సంతలోకి అయితే వచ్చాం friends. Early morning four thirty నుంచి అయితే సంత జరుగుతుంది, రాజాం సంత. ఇది బొబ్బిలి, శ్రీకాకుళం నుంచి బొబ్బిలి వెళ్ళే రూట్లో అయితే రాజాం జరుగుతుంది సంత ప్రతి లక్షవారం friends. Early morning four thirty నుంచి అయితే జరుగుతుంది సంత, మళ్ళీ లెవెన్ వరకు అయితే ఉంటుంది కంపల్సరీ సంత. రేట్లు అయితే ఫ్రెండ్స్ ఒక్కొక్క ఒక్కొక్కలా ఉంది ఫ్రెండ్స్. మంచి మిల్కింగ్ కెపాసిటీ ఆవులకైతే మంచి రేట్ అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ముప్పై వేలు చెప్తున్నారు. ఇది థర్డ్ లాక్టేషన్, టూ మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈయన ప్రజెంట్ మూడు మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ బ్లాక్ జెర్సీ. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా వన్ మంత్ అయిందని చెప్తున్నారు. ఈయన మూడు మూడు చొప్పున అయితే ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుంది. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ, సెకండ్ లాక్టేషన్ ఇది. ఆవు అయితే హైట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. మగదోడ లోలుగు నుంచి అయితే తీసుకురావడం జరిగింది, తెలిసిన వాళ్ళని. ఆవైతే కంపల్సరీ రోజుకు ఆరు లీటర్ పాలు అయితే పూచికిస్తామని చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ ఈనిందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఇంక పళ్ళు కూడా చేయలేదు పడ్డా. మంచి క్వాలిటీ వైజ్ అయితే ప్యూర్ జెర్సీ ఆడదోడ పెట్టింది. ఎర్లీ మార్నింగ్ ఈనింది. రేట్ అయితే మనకి థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఈనింది, అలా ఈనింది తీస్తామని చెప్తున్నారు సంతకి. పక్కన ఆడదోడ ఉంది ఫ్రెండ్స్ చూడండి, రేట్ అయితే అవుతుంది. ఆవైతే బాగుంది, ఫస్ట్ లాక్టేషన్, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, ప్యూర్ జెర్సీ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఆడదోడ అది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఫార్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఈ థర్డ్ లాక్టేషన్, మూడవ ఈత ఆవు. ఇంతకుముందు ఈతలో ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక దగ్గర టూ మంత్స్ అయితే టైం ఉంది ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ జెర్సీ ఇది, ఓల్డ్ బ్రీడ్ ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ బ్రీడ్ జెర్సీ. ఈ క్వాలిటీతో అయితే ఇప్పుడు ఆవులు అయితే పెద్దగా రావట్లేదు, అన్ని క్రాసులు వస్తున్నాయి ఎక్కువ ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అక్కడ పట్టుకునే వాళ్ళు రైతులు ఏ రేట్ చెప్తున్నారో నేను అదే రేట్ చెప్తున్నాను. ఆవు ఇంకా తగ్గొచ్చు, ఎందుకంటే మనం బేరం చేసుకుంటే తగ్గొచ్చు ఫ్రెండ్స్ కంపల్సరీ.
ఒక ఫైవ్ పర్సెంట్ అయినా తగ్గుతుంది మనం బేరం చేసుకుంటే. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, బేరం అవుతుంది. రేట్ అయితే థర్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఆరు వేలు. ఇంకైతే ట్వంటీ డేస్ అయితే ఏంటంటే టైం ఉందని చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. జెర్సీ క్రాస్ ఇది. సంత బురదగా ఉంది ఫ్రెండ్స్, చాలా బురదగా ఉంది. వర్షం పడింది కదా, వీడియో కొంచెం తీయడం నాకు ఇబ్బంది అయింది. కానీ మీ అందరి కోసం అయితే వీడియో తీస్తాను. మీరు చేయవలసిన పని ఏంటంటే కంపల్సరీ లైక్ అయితే చేయండి. చూసిన వాళ్ళు చూస్తాను, వ్యూస్ బాగానే వస్తాను కదా, లైక్ అయితే చేయట్లేదు. ఎన్ని వ్యూస్ అయితే వస్తున్నాయి నేను లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ ఇది Jersey Sahiwal, second lactation. Second lactation ఇంతకుముందు ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ట్వంటీ డేస్ అయితే ఏంటంటే ఉందంట. రేట్ అయితే అలా యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. యావైతే చూడండి ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఇది కూడా థర్డ్ లాక్టేషన్ అని. ఆవైతే షార్ట్గా ఉంది, రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చేదని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో. ప్యూర్ జెర్సీ. ఇంకైతే టెన్ డేస్ అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, లోలు నుంచి అవి కూడా తెచ్చారు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇది థర్డ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. జెర్సీ ఇది, ఆవు ఇది ఎత్తైన ఆవు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, బాగుంది ఆవు, చాలా బాగుంది, మనకు తెలిసిన వాళ్ళదే. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది, థర్డ్ లాక్టేషన్. ఇంకైతే ఇంకా వన్ మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. గిర్ చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, రోజుకి పది లీటర్ పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్తున్నారు. ఉదయం ఐదు సాయంత్రం ఐదు చొప్పున. ఆవు అయితే చాలా గిరి అనేసరికి కొంచెం భయం వేస్తుంది ఫ్రెండ్స్, తంతది అనేసి. ఇదైతే చాలా నెమ్మదిగా ఉంది, ఎందుకంటే నేను పొదుగులో చేపెట్టాను. పక్కా ఐదు లీటర్ పాలు అయితే పూచికిస్తామని చెప్తున్నారు. ఇది బయ్యన్నపేట నుంచి తీసుకురావడం జరిగింది, లావేరు మండలం బయ్యన్నపేట నుంచి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, కొన్నారని చెప్తున్నారు. అరవై ఐదు వేలు కొన్నారని చెప్తున్నారు. చూడండి, ఆడదూడ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ కొన్నారని చెప్తున్నారు. పాలు ఎన్ని వస్తుంది విషయం అయితే మనకు తెలియదు కానీ ప్యూర్ ఇచ్చే ఫ్రెండ్స్ ఇది.
చూడండి ఫ్రెండ్స్, బేరం అవుతుంది. వీళ్ళైతే డెబ్బై వేలు చెప్పారు ఈ ఆవుని. ఇది మూడవ ఈత, ఎనిమిది ఎనిమిది చొప్పున రోజుకి పదహారు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆడదోడ ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. కొంచెం క్రాస్ అయితే కలిసింది, జెర్సీలో క్రాసు. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్ ఇది. ఫైనల్గా అయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి సేల్ అయితే అయిపోయింది ఆవు ఇది. నేను ఇక్కడే ఉన్నాను. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఇది, జెర్సీ. ఇంకా అయితే ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. అందరికీ తెలిసి వీడియో చూస్తుంటారు కాబట్టి కంపల్సరీ చెప్పినంత రేట్లు అయితే కాదు, వాళ్ళు చెప్తారు. అలాగే మనం మిల్కింగ్ కెపాసిటీ బట్టి అది ఎన్నో లాక్టేషన్ బట్టి చూసుకొని బేరం చేసుకోవాలి. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్, లైన్ ప్యూర్ జెర్సీ ఇది. ఇంకా మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎయిటీ థౌజండ్ కొన్నారని చెప్తున్నారు, ఎనభై వేలు. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. పాలు ఎన్ని వస్తుంది విషయం అయితే తెలియదు అని చెప్తున్నారు. వాళ్ళైతే పూటకు పది లీటర్లు అయితే అమ్మే వాళ్ళు చెప్పారన్నారు. అదే రోజుకి ఇరవై లీటర్ పాలు అయితే ఇచ్చేదని చెప్తున్నారు. ఈ సెకండ్ లాక్టేషన్ ఆవు చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఉండబడి పెద్ద ఆవులకైతే గట్టిగానే రేట్లు ఉన్నాయి. సంత మొత్తం బురద. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్పారు మనకి. మళ్ళీ షార్ట్గా ఉంది ఆవు. ఇది మూడవ ఈత, కొంచెం పుంగనూరు కలిసింది అనుకుంటున్నాను నేను, అయితే ఐడెంటిఫై చే ఆవు అయితే చాలా షార్ట్గా ఉంది. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, యాభై వేలు చెప్తున్నారు rate. Jersey pure, first lactation ఇది. రెండు పళ్ళల్లో ఉందని చెప్తున్నారు. ఇంకా దగ్గర ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది. మంచి ఇది కూడా మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్ ఇది, ఫస్ట్ లాక్టేషన్. చూడండి ఫ్రెండ్స్, మనోడు తెలిసినాడు, లోలు నుంచి తెచ్చారు అనిల్. రేట్ అయితే అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకా ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. పాలు అయితే ఏడు ఏడు చొప్పున పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. మనోడు వీడియో తీయమంటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా యాభై వేలు చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ అంట, హెచ్ఎఫ్ ఇది. రంగు అయితే హెచ్ఎఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మిల్కింగ్ కెపాసిటీకి అయితే అంత ఉండదు, ఇది చూస్తే అర్థమవుతుంది. క్రాస్ వస్తుంది, ప్యూర్ హెచ్ఎఫ్ రంగు అయితే వచ్చింది కానీ మిల్కింగ్ కెపాసిటీ అయితే లేదు దీనికి. చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ప్యూర్ నాటావు, మగదోటతో ఉంది. పాలు అయితే రోజుకి నాలుగు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. వంగర నుంచి అయితే తీసుకురావడం అని చెప్ తీసుకొచ్చామని చెప్తున్నారు వంగర నుంచి. ఆవు అయితే చాలా భలే బాగుంది, నెమ్మదిగా కూడా ఉంది ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ అయితే వీడియో చూసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే first of all video on అవగానే లైక్ అయితే చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏ గొర్రెల సంతలు గేదెల సంతలు త్వరలో పెడతాను కంపల్సరీ. వర్షం కారణంగా ఈ వారం అయితే గొర్రెల సంత పెట్టలేదు. కంపల్సరీ నా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, లేట్గానే రిప్లై ఇస్తాను. ఓకేనా friends, thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. వర్షాకాలం కాబట్టి లాంగ్ వెళ్ళి వీడియోలు తీయలేకపోతున్నాను. ఇంకా శ్రీకాకుళం జిల్లాలో చాలా వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొని తీసుకొస్తాను friends. Thank you for watching.